హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ని ఇప్పట్లో వర్షాలు వీడే అవకాశం కనిపించడం లేదంటుంది వాతావరణ శాఖ. దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఇంకా కొనసాగుతోంది. ఈ ప్రభావంతో ఏపీలో మళ్లీ భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇక కోస్తాతో పాటుగా రాయలసీమలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలోని పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే కనుక కురిసే అవకాశం ఉందని, కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు పడినప్పటికీ మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే కనుక అంచనా వేస్తున్నారు. ఇక వీటితో పాటుగా దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, మరికొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఇదే సమయంలో మరోవైపు రాష్ట్రంలో చలి తీవ్రత అయితే పెరిగింది. ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు మినహా రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు అయితే పడిపోయాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో 16 డిగ్రీల కంటే దిగువన ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్లు చెప్తున్నారు. ఇక శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, చిత్తూరు, అనంతపురం, కర్నూలు జిల్లాలో కూడా చలి తీవ్రత ఎక్కువగా కనిపిస్తోంది. చలి, పొగమంచు దెబ్బకు ఏజెన్సీ ప్రాంతాల ప్రజలైతే వణికిపోతున్నారు. తెల్లవారుజాము నుంచి ఉదయం 9:30 గంటలైనప్పటికీ కూడా ఏజెన్సీలో పొగమంచు కమ్మేస్తోంది. సాయంత్రాలు మరీ దారుణంగా 3-4 గంటల నుంచే చలి ప్రభావం అత్యధికంగా కనిపిస్తోంది అంటున్నారు. ప్రస్తుతం చలి తీవ్రతకు స్థానికులు ధరుస్తుండగా మరికొంతమంది చలిమంటలు వేసుకుని ఉపశమనం పొందుతున్నారు. సో ఒక పక్క చలి ప్రభావం పెరుగుతూ ఉండడంతో పాటు మరో పక్క చూసినట్టయితే మరొక అల్పపీడనం అండమాన్ పరిసర ప్రాంతాల్లో ఇప్పుడు మరొక అల్పపీడనం ఏర్పడవచ్చని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తున్నారు. ఎలా చూసినా కూడా ఈ నెలాఖరు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే కనుక భావిస్తున్నారు.